నమస్తే, welcome to DMP TV. ఈరోజు న్యూస్ అప్డేట్. గత ప్రభుత్వ పాలనలో ముఖ్యమంత్రి సహాయ నిధి సహాయం కోసం దరఖాస్తు చేసుకున్న వారికి పాలకుల నిర్లక్ష్యం కారణంగా లబ్ధి చేకూరలేదని, గడువు పూర్తయిన దరఖాస్తులకు తిరిగి మళ్లీ అవకాశం కల్పించేలా చూస్తామని, ప్రజలకు సంక్షేమ పథకాలు చేరే విషయంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూస్తామని రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. ఆయన సోమవారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురి క్యాంపు కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం సందర్భంగా మాట్లాడారు.
కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇవ్వడం జరిగింది. మేము ఏదైతే ప్రభుత్వం పరంగా పేదవాళ్ళకు సంబంధించినటువంటి కళ్యాణ లక్ష్మిగా ఒక పథకం కానీ, ఇంకా వివిధ పథకాల విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా ప్రజలకు మేలు జరిగే కార్యక్రమం, సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసుకుంటూ మొన్న ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏదైతే 6 గ్యారంటీ పథకాల్లో కూడా 2 గ్యారంటీ పథకాలు అమలవుతున్నాయి. సుమారు 2 నుంచి 3, 4 వరకు. ఒకటేమో ఉచితంగా ఎక్కడికి వెళ్ళినా ఆర్టీసీ సౌకర్యం మా సోదరిమణులకు, రెండవది 200 యూనిట్ల వరకు ఎవరు కరెంటు ఆ గ్రామాల్లో పట ఏ కుటుంబానికైతే 200 యూనిట్ల వరకు కరెంటు వాడుకుంటారో వాళ్ళకు ఫ్రీ ఉచితంగా ఎలాంటి కరెంటు బిల్లు లేకుండా ఉచిత కరెంటు సౌకర్యాన్ని అందజేసింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గత ఎన్నికల ఎలక్షన్ కోడ్ ముందు భద్రాచలంలో లాంచింగ్ చేసినారు. మరి కోడ్ వచ్చింది, నూతనంగా కలెక్టర్ గారు వచ్చిండ్రు. ప్రభుత్వ ఆదేశాల పరంగా ఇందిరమ్మ ఇల్లు పేదవాళ్ళకి ఇచ్చే పథకాన్ని కూడా అమలు చేసే పథకాన్ని అతి త్వరలో మొదలు పెడతామని తెలుపుకుంటూ, గ్యాస్ సిలిండర్ విషయంలో కూడా చాలామంది కొంచెం లబ్ధిదారులకు ఆ అకౌంట్ డబ్బులు పడే విషయంలో కొంచెం కన్ఫ్యూజ్ ఇబ్బంది అవుతుంది. అవి కూడా సరి చేస్తాం. ఎందుకంటే అమ్మ 2-3 నెలల నుంచి జిల్లా అధికారులు కానీ మండల అధికారులు కానీ ఎలక్షన్ కోడ్ నిబంధనలో ఉన్నారు, ఎలక్షన్ సంబంధించిన పనుల్లో ఉన్నారు. కాబట్టి అక్కడక్కడ ఏదైతే గ్యాస్ సిలిండర్ సంబంధించినటువంటి సబ్సిడీ అమౌంట్ అకౌంట్లో పడే డబ్బులు ఇబ్బందులు అవి కూడా సరి చేస్తాం. అత్యధిక మంది కూడా ఆ ఏదైతే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే పథకాన్ని కూడా ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన విధాన్ని తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేసే కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాం. ఇంకా మిగతా విధంగా ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా 10 లక్షల వరకు పేదవాళ్ళకు ఆరోగ్యశ్రీ పథకాన్ని అమలు చేసిన 4 పథకాలు అమలవుతున్నాయి. మిగిలినకి సంబంధించిన రేషన్ కార్డులు ఇవ్వడం కానీ, ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, రైతు భరోసా కానీ, ఇంకా అనేక పథకాలు కూడా అతి త్వరలో 100కి 100% ఏదైతే ప్రజలకు ఎన్నికల ముందు ప్రజల ముందు పెట్టిన మేనిఫెస్టో ఏదైతే ఉందో అది 100కి 100% రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అమలు చేస్తామన్న విషయాన్ని స్థానిక శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా ధర్మపురి ప్రజలకు నేను మనవి చేస్తాను. గత సీఎం రిలీఫ్ ఫండ్ విషయంలో గత 1 ఇయర్కి వెళ్ళి అంటే సంవత్సర క్రితం అది సీఎం రిలీఫ్ ఫండ్ నిబంధన ఏంటంటే 6 నెలల లోపల అప్లై చేసుకోవాలి. సంవత్సర కాలం క్రితం ఉన్నటువంటి అప్లికేషన్లు పట్టుకొని అందరూ వస్తున్నారు క్యాంప్ ఆఫీస్. గత సంవత్సర కాలం కింద దరఖాస్తు తీసుకున్న పోయిన ప్రజాప్రతినిధులు గొప్ప వారి పేరుని చెప్పదలుచుకోవాలి.
అవి అప్లికేషన్ తిరిగి తీసుకొని అవి ఇన్ టైంలో కూడా ముఖ్యమంత్రి సహాయానికి ఆఫీస్లో సబ్మిషన్ చేయాలి కదా, అప్లికేషన్ కూడా సబ్మిషన్ చేయాలి. ఆ ఎట్లున్న అప్లికేషన్ మన 1 ఇయర్ కింద తీసుకున్నటువంటి గత పాలకులు తీసుకున్నటువంటి అయితే ముఖ్యమంత్రి సహాయాన్ని దరఖాస్తులు సంవత్సరం కింద తీసుకొని అవి ముఖ్యమంత్రి కార్యాలయంలో సబ్మిషన్ చేయకుండా మళ్ళీ లబ్ధిదారులకు అవి తిరిగి అప్పచెప్తారు. మన ప్రభుత్వ నిబంధన ఏమున్నది? ముఖ్యమంత్రి సహాయ నిధికి 6 నెలల లోపల చికిత్స పొందిన 6 నెలల లోపల ఆ బిల్లులతో సహా అది అప్లై చేయాలి. వీళ్ళు సంవత్సరం తర్వాత ఇవాళ వస్తుంది. సుమారు చాలామంది అప్లికేషన్స్ పట్టుకొని వస్తున్నారు. ఏమన్నా అంటే ఆ అప్లికేషన్ తీసుకున్నారు సార్, అక్కడ ఉన్నటువంటి అప్పుడున్న ఎమ్మెల్యే పిఏలకు ఇచ్చినాం, ఆ పిఏలు తీసుకుపోయి ఆ రూమ్లలో పడేసిండ్రు, అవి తీసుకుని మా అప్లికేషన్ మళ్ళీ వాపసు ఇస్తాను అంటారు. ఏదేమైనా అవి కూడా ప్రత్యేకంగా నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి గతంలో చేసినటువంటి కొంతమంది పొరపాటు వల్ల ఎవరు పేదవాళ్ళు చెందాల్సినటువంటి ముఖ్యమంత్రి సహాయానికి డబ్బులు అందకుండా పోతుంది కాబట్టి ప్రత్యేక చొరవతోని ఎంతమందికి అయితే అంతమందికి ఆ సంవత్సర కాల క్రితంలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో ఇచ్చిన అప్లికేషన్స్ ఎవరైతే తిరిగి వాపసు ఇచ్చిండ్రో వాళ్ళందరికీ మేలు జరిగే కార్యక్రమాన్ని కూడా చేపడతాన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను మనం చేస్తాను.